హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే మేము పండక్కని అరిసెలు చేస్తాం అనమాట. లాస్ట్ ఇయర్ మా అమ్మ మా నాన్న నానపెట్టిన బియ్యం అయితే దంచారు. ఈ ఇయర్ అయితే మా అమ్మ పిండి అయితే మిల్లు పట్టించేసింది అనమాట. ఇంకా ఇద్దరికి కూడాను హెల్త్ బాగాలేవు, అంత గట్టి పని అయితే చేయలేను అనేసారు. సరేలే ఎలాగో అలాగా పని అరిసెలు చేయకపోతే ఎలాగనేసి అయితే మా అమ్మ మిల్లు పట్టేసింది. పిండి అయితే ఆల్రెడీ నాలుగైదు గంటలు బియ్యం నానపెట్టేసి మిల్లు అయితే పట్టించి తీసుకుని వచ్చేసింది. మేము ఎప్పుడు కూడాను అరిసెలు సపరేట్ గా బెల్లం అరిసెలు, సపరేట్ గా సీని అరిసెలు అలాగేమి చేయము. రెండు బెల్లము పంచదార కలిపేసి అయితే అరిసెలు చేసేస్తాము. ఈ ఇయర్ అయితే మా బాప్ప కూడాను కొంచెం హెల్త్ బాగాలేదనమాట. లాస్ట్ ఇయర్ మా బాప్ప వచ్చి పాకం తీసింది కదా, ఎవ్రీ ఇయర్ మా బాప్పే మా ఇంటికి వచ్చి అయితే అరిసెలు వండుతుంది. ఈ సంవత్సరం అయితే మా బాప్ప కూడా హెల్త్ బాగాలేదు, అందుకే మా అమ్మ అయితే మా బాప్పకి ఇబ్బంది పెట్టలేదు. ఊర్లోనే ఒకళ్ళకే అరిసెల పాకం వచ్చిన వాళ్ళు ఉన్నారంట, వాళ్ళకైతే మా అమ్మ పిలిచింది. ఈ లోపలైతే కావాల్సిన పిండి అదంతా కూడా అరేంజ్ చేసేసింది. ఇంకా వాళ్ళు వస్తే వాళ్ళు పాకం పెట్టేసి వెళ్ళిపోతే నేను మా అమ్మ వండుకుంటాము. ఈ రోజు అయితే ఓన్లీ ఈ ఒక్క అరిసెలే చేస్తాము. రేపో ఎల్లుండో ఇంకా వేరే రోజు ఎప్పుడైనా కానీ ఇంకా సుప్పులు గానీ లేదంటే గులాబీ పువ్వులు గానీ ఏదో ఒకటి చేస్తాము. ఇంకా ఈ రోజు అయితే మా నాన్న కూడా ఇంట్లో లేరనమాట. మళ్ళీ మా అమ్మ మధ్యలో ఆవులకి వెళ్ళి కుడతావన్నీ వాళ్ళు కళ్ళంలో కట్టి వెళ్ళిపోయారు మా నాన్న. అవి ఇంటికి తీసుకుని వచ్చి దానికి కుడితులు పెట్టి మళ్ళీ కళ్ళంలో కట్టాలి, కొంచెం బెజార్గా ఉంటది కాబట్టి ఇంకా మా అమ్మ అయితే ఎక్కువ హడావిడి లేకుండా రోజుకొకటి లెక్క వండుకుందాం అనేసి అయితే ఫస్ట్ అయితే అరిసెలతో వంటలు స్టార్ట్ చేస్తున్నాము. మా అమ్మ అయితే తూముడు బియ్యం నానేస్తుంది అనమాట. తూముడు బియ్యము నానేసిన బియ్యము తూసారు. తూస్తేనేమో మూడు కేజీలు వెయిట్ వచ్చిందంట. ఇదిగోండి ఈ చిన్న బకెట్ తో బకెట్ పిండి అయితే వచ్చిందనమాట. రెండు కేజీలు పంచదార, అర కేజీ బెల్లము పాకంకి అయితే పెట్టారనమాట. అరిసెల పాకం తీయడానికి అయితే ఇదిగోండి తులసక్క అయితే వచ్చింది. మంచిగా పాకం తీసిస్తే మా అమ్మ నేను వండుకుంటాం. అరగంట సేపు అయింది కదా ఇది పెట్టి, ఇంకా పాకం రాలేదు. ఇంకెంతసేపటికి పాకం వస్తుందో ఏటో మరి.
ఆ కలంలో అని తెలియదు అన్ని బాబు అని తెలుసు కానీ కలంలో.
ఏది ఎలాగ రావాలో చూపించు. ప్రతి సంవత్సరం చూడటమే చూడటమే కానీ వండడం లేదు. ఇలాగొచ్చిస్తే చాలా వచ్చేసినట్టే. ఇదిగోండి ఇలాగా పాకం అనేది రావాలంట. ఇలాగొచ్చేస్తే ఇంకా పాకం రెడీ అయిపోయినట్టే అరిసెల పాకము. ఇందాక కాస్త నేతగుందట, ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందంట. ఇది కరెక్ట్ పాకం అంట, ఇలాగ రావాలంట.
చేస్తూ ఉండాలి.
ఇంకా పాకం వచ్చేసింది కాబట్టి పిండి అయితే వేసేస్తున్నారు, తడిపిండి. అంటే పిండి వేస్తున్నప్పుడు అలా కలపాలి. మొత్తం ఒక పిండి మొత్తం ఒకేసారి వేసేసి వదిలేకూడదా. పిండి అంతా వేసేసిన తర్వాత కొంచెం తక్కువ మంట ఎట్టేసి అయితే ఉడకాలట కాసేపు. ఆ పాకంలోన పిండి అనేది ఉడకాలి. ఇప్పుడు ఇలాగుంది కానీ చల్లగా అయిన తర్వాత అరిసెలు వేసేసరికి కాస్త పాకము ముద్ద అనేది కొంచెం గట్టి పడుతుందట. ఇందులోనే కొంచెం అంత నూనె కూడా వేసింది మా అమ్మ. మరి ఎలాగ నూనెలోనే వండుతాం, ఎందుకమ్మా ప్రతి సంవత్సరం ఎందులో నూనె వేయడము?
పాకం వేస్తారు.
పాకం అయితే కాస్త చల్లగా అయిన తర్వాత అరిసెలు వేస్తే బాగా వస్తాయట, చిల్లులు వంకలు డెంకులు లేకుండా. అందుకోసమనే పల్లెంలో వేస్తుంది మా అమ్మ. ఇది చల్లగా అయిన తర్వాత ఇప్పుడు పెనంలో వేసి అరిసెల్లాగా చేస్తాము. ఇంకా వేడిగా ఉంది, చల్లారాలి. ఇందాక వేడి మీద కాస్త పలచుకున్నట్టు ఉండేది కానీ ఇప్పుడు చూడండి కాస్త చిక్కబడింది. ఇంకా చల్లగా అయితే ఇంకా చిక్కబడుతుంది. పొద్దున్న అందరము టిఫిన్లు చేసి వంట అంతా అయిపోయిన తర్వాత అరిసెలకి పాకం పెట్టాము. ఆ పాకం వచ్చేసిన తర్వాత అయితే అది చల్లారాలి అనేసి సైడ్ కి పెట్టేశాము. మా అమ్మ అయితే ఆవులు తీసుకుని వచ్చి కుడతలు పెట్టేసింది. ఈ లోపల మా పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేసాను. మా అమ్మకేమో తినమంటుంటే పొద్దున్నేమో బెల్లం కుడుము చేసామన్నమాట. ఆ బెల్లం కుడుమే చిన్న మొక్క తినేసింది, తర్వాత అన్నం తింటా అన్నది. ఇంకా మా అమ్మ అయితే పెనం పెట్టింది అనమాట, నూనె వేసేసి ఇంకా అరిసెలు చేస్తాం ఇప్పుడు. మా పిల్లలకైతే అన్నం తినిపించేసాను. ఇదిగోండి చాప పరిచేసి తలగడ అయితే వేసేసాను. టీవీ ఖుషి టీవీ చూస్తున్నారు. నిద్ర వస్తే అలా పడుకోండి అని అయితే చెప్తున్నా. నిద్ర వస్తే బొజ్జండి, అమ్మ అమ్మమ్మ అరిసెలు వండుతారు, ఓకేనా? ఓకే. ఒకప్పుడు కొబ్బరి డొక్కులతోటి కొబ్బరి పచ్చి కొబ్బరి డొక్కుల మీద అరిసెలు వండేవాళ్ళు. ఇప్పుడు ఆ రోజులు పోనాయి. ఇదిగోండి ఈ స్టీల్ కప్పు తోటే మేమైతే ఎప్పుడు అరిసెలు వండుతాము. ఇంకా ముచ్చు కవర్ ఒకటి కట్టేది వాళ్ళము. ఇప్పుడైతే మా అమ్మ నూనె రాసి చేసేస్తుంది. ఫస్ట్ అరిసె వేసేస్తుంది మా అమ్మ ఇల్లు. పాకం వచ్చినంత సేపు ఉండదు వంట, చాలా త్వరగా అయిపోతాయి అరిసెలు మాత్రము. ఈ సంవత్సరం అరిసెలు అయితే చక్కగా రాలేదు. ఒక సైడ్ బాగా వచ్చినాయి, ఇంకో సైడ్ అయితే ఇలాగ వచ్చేస్తున్నాయి అనమాట. నా బాధ నాది కాదే, ఎలాగొచ్చినా మరి చెప్పాలి కదా, ఎలాగొచ్చినా గానీ. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుండ్రు అరిసెలు? నా చిన్నప్పటి నుంచి చేస్తాను, ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. ఫస్ట్ టైం అరిసెలు ఫెయిల్ అయిపోయినాయి. కొన్ని కొన్ని బాగానే వచ్చినట్టున్నాయి, కొన్ని కొన్ని ఇలాగున్నాయి. ఇదైతే ఫస్ట్ వేసింది అనమాట మా అమ్మ, ఇలాగ మాడిపోయి అస్సలు రాలేదు. మా అమ్మ నా చిన్నప్పటి నుంచి ఇరవై పాతిక సంవత్సరాల నుంచి అరిసెలు చేస్తుంది. మా అమ్మ అయితే చేయలేదులేండి, ఎవరికో ఒకరికి పిలిపించే చేపించేది. ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు. ఫస్ట్ టైం అరిసెలు ఫెయిల్ అయిపోయాయి అనమాట. ఒక సైడ్ చూస్తేనేమో చాలా బాగా వచ్చాయి, ఇంకొక సైడ్ చూస్తేనేమో ఈ విధంగా వచ్చాయి అనమాట. అంటే ఈ విధంగా ఇటు సైడ్ ఎంత నునుపుగా ఉందో ఇటు సైడ్ కూడా అంతే నునుపుగా రావాలి, కానీ రాలేదు. ఇంకా మా అమ్మ అయితే ఇంకా కళ్ళు నింపుగా నీళ్ళు వచ్చి ఇంకా ఆల్మోస్ట్ ఏడ్చే సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. ఎంత కష్టపడి చేసి మళ్ళీ అయ్యో పోయాయా అనేసి. మా అమ్మ అయితే స్టార్టింగ్ లో వేసింది. అవైతే ఇలాగా కజ్జికాయలాగా అరిసి పెనంలో వేయంగానే ఇలాగ ముడుచుకుపోయాయి. ఇంకా లోపల అయితే పచ్చి పిండి అనమాట. చూడండి ఇదిగోండి, పిండి అస్సలు ఉడకలేదు. మళ్ళీ ఎవరైతే పాకం తీసారో ఆ అమ్మకే పిలిపించి ఇలాగ అయిపోయింది, రావట్లేదు, ఏం చెయ్యాలి ఏంటి అనేసి అంటే ఆవిడేమో కొంచెం పొడిపిండి కలిపి చేద్దామనేసి పొడిపిండి కలిపింది. అవి కూడా సరిగ్గా రాలేదనమాట. పొడిపిండి కూడా బాగా రాలేదు. మొత్తము పెనం మొత్తము కూడాను విచ్చుకుపోయింది అరిసి.
అలా కూడా రాలేదనేసి మళ్ళీ ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసేసి తక్కువ మంట మీద అలాగా ఇలాగా చేస్తే ఫైనల్ గా ఏదో కొంచెం అయితే వచ్చాయి. మా అమ్మ కొంతవరకు సాటిస్ఫై అయ్యింది అనమాట. కానీ చాలా బాధపడ పడ్డాము. అందుకే ఇంకా అక్కడ పెనం దగ్గర గట్రా వీడియో అయితే తీయలేకపోయాము. నాకు కూడా అయ్యో ఇంత కష్టపడి చేసాము రాలేదే అనిపించింది. ఇంకా అరిసెలు అయితే ఈ తెప్పల్లో మామ పెట్టి మంది ఇంక కింద అయితే ఇలాగా పుల్లలు పెట్టుకుంటున్నాను. పుల్లలు పెట్టుకుంటే ఏంటంటే అరిసెలు మనం పెడతాం కదా, ఆ అడుక్కి నూనె చేరుతుందంట, అందుకోసమనే ఇలా పుల్లలు పెడుతున్నాము. ఇంకా అరిసెలు అయితే లోపల పెట్టేస్తాను. మధ్యలో చక్కగా రావట్లేదు. ఇంకా పెనంకెత్తేసి ఏటవి ఎన్నప్పలు ఏవో చేసుకుందాం అనుకున్నాము. ఎన్నప్పలు కూడాను ఇలాగ చేసిన పిండితో సరిగ్గా రావనిస్తారు. ఇంకెలాగో అలా కష్టపడి అయితే చేసాము. మా అమ్మ అయితే అసలు పూర్తిగా ఇలా మాడి పని అనేసి తినమ్మ మధ్యలో అన్నా సరే కడుపు నిండిపోయిందిలే అమ్మ అరిసెలు చక్కగా రావట్లేదు అనేసింది. ఆల్మోస్ట్ మా అమ్మ ఏడ్చే పొజిషన్ కళ్ళటి నీళ్ళు వచ్చాయి అనమాట మా అమ్మకి. ఇంకా ఏదో ఈ మాత్రమైనా అరిసెలు వచ్చినందుకు ఇప్పుడు తింటుంది అనమాట. అరిసెలు వంట అయిపోయి సాయంత్రం మూడు మూడు పావు అవుతుంది కదా టైము, ఇప్పుడు తింటుంది మధ్యాహ్నం లంచ్. మేము ఈ అరిసెలు స్టార్ట్ చేసిన వేళ విశేషం బాగాలేదో ఏటో మరి. ఐస్ క్లబ్ చేయి నువ్వు కూడా చేస్తున్నావు, ఐస్ క్లబ్ చేయి, ఐస్ క్లబ్ చేయండి ఇద్దరున్నా. టాడా సర్ప్రైజ్ అరిసెలు. పడుకునే ముందే చెప్పాడు ఏమని, అమ్మా అరిసెలన్నీ అయిపోయిన తర్వాత క్లోజ్ చేసుకుని వచ్చి నాకు కళ్ళు మూయమని చెప్పు, నేను కళ్ళు మూసుకుంటాను, తర్వాత సర్ప్రైజ్ అని అనేసి. అక్కడ నుండి వచ్చే ముందు మాత్రము వరే పండగకి ఏం చేయాలని మా అమ్మ అడిగితే అరిసెలు నేను నాలుగు తింటాను నేను ఆరు తింటాను అనేసాను వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రము మాకు అమలావతిని చేసి ఇచ్చినవి గట్రా అయితే ఇంట్లో అరిసెలు ఉన్నాయి, ఇస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా తినలేదు. మొన్న అరిసెలు ఉండాం కదా, ఈ రోజు అయితే మేము గులాబీ పువ్వులు అలాగే జంతికలు చేయాలనుకుంటున్నాము. ఆల్రెడీ దానికోసం మనం మా అమ్మ పిండి ఆడించుకొని తీసుకుని వచ్చేసింది. ఇవైతే తూముడు బియ్యము మా అమ్మ కడిగేసి అయితే ఎండ పెట్టేసింది. తర్వాత ఇవేమో సాలన్నర మినప్పప్పు అనమాట మా అమ్మ వేసింది. ఇప్పుడు ఇందులోనే ఒక అర కేజీ డాల్ పప్పు, అర కేజీ డాల్ పప్పు అయితే వేసేస్తుంది. మా అమ్మ ఎప్పుడు కూడాను డాల్ పప్పు వేయదనమాట. ఈసారే కొత్తగా ట్రై చేస్తుంది, ఎలాగొస్తాయి ఏంటో చూడాలి. మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు అవి వేస్తాం కదా మనం ఇప్పుడు. ఫస్ట్ టైం డాల్ పప్పుతో ట్రై చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడాను తీసుకుని వెళ్ళి మిల్లాడించేసి తీసుకుని వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే గులాబీ పువ్వులు చేస్తాం అనమాట. దానికోసమనే కేజీ మైదా పిండి అయితే తీసుకున్నాము. ఇందులో కొంచెం అంతా బియ్యం పిండి, మరీ ఎక్కువేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం వేస్తే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేయమ్మ. అలాగే పంచదార అర కేజీ ప్యాకెట్ వేస్తున్నా నేను. ఇది మన ఇష్టము, మనం ఎక్కువ తీపి తింటామంటే ఎక్కువ వేసుకోవడమే, తక్కువ తీపి తింటామంటే తక్కువగా వేసుకోవడమే. మనం తినే తీపిని బట్టి పంచదారని వేసుకోవడమే. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని అట్ల పిండి లాగా పలస కలుపుకోవడమే. వండలేమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. వండలేమీ లేకుండా ఇలాగా కొంచెము దోశల పిండి లాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే గులాబీ పువ్వు వంట స్టార్ట్ చేసాము. ఆల్రెడీ పిండి అయితే కలిపేసాను. ఇలాగ అచ్చుని ఈ పిండిలో ముంచేసి ఆయిల్లో వేసేయడమే.
కాసేపు ఉంచి ఇలాగ దులిపితే చాలు ఊడిపడిపోద్ది. కాసేపు మళ్ళీ ఇది అచ్చనేది మళ్ళీ ఆయిల్లో ఉంచేసి మళ్ళీ ముంచుకొని వేసుకోవడమే. తీయటివి ముందు వండేస్తున్నాము, తర్వాత కారం జంతికలు చేస్తాము. ఆల్రెడీ కొంచెం అయితే వేగాయి. తినమ్మా, నువ్వు నాకు వీడియో తీస్తావా? సరే తేరా, అందులో రెండు వేస్తుంది అమ్మమ్మ. మా పెద్దోడికి అక్కడ ఏదైనా గిన్నెల స్టాండ్ లోన మంచి ప్లేట్ ఉంటే తేరా, మంచి ప్లేట్ ఉంటే తీసుకురారా అంటే ప్లేట్లు లేనట్టు కళాయి దొరికి తట్టుకొచ్చినాడు మా చిన్నోడు, మా పెద్దోడు.
మరి తీసేస్తాను అది
ఆల్రెడీ కొంచెం అయ్యాయి. ఇంకా నేను వేస్తా ఉంటే మా అమ్మ తిరిగేసి ఇవి వేగిన తర్వాత తీసేస్తుంది. నువ్వు చేయలేవమ్మా, ఇక్కడ వేడి పొయ్యి వేడి, ఇది గ్యాస్ స్టవ్ కాదు, ఇది గ్యాస్ స్టవ్ అసలు కాదు.
ఆటో ఆటో నవ్వుతండి అటు ఇటు.
అమ్మమ్మ కనబడుతుందా?
Yes.
Yes
కనబడుతుందా? Yes.
And my mom is cooking some something else. Hello, my brother, my brother Tino a gulab buffalo. So, so we're going to start play some temple.
ఈ గులాబీ పువ్వు వచ్చు నాకు పెళ్ళవక ముందు మా నాన్న నేను పర్లకిమిడి రథయాత్రకి వెళ్ళినప్పుడు తీసుకుని వచ్చాము. లాస్ట్ ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే ఇది ఇప్పుడు బాగా పడుతుంది. అంతకు ముందు అయితే అస్సలు పడే అసలు పడేది కాదు, బాగా జిడ్డు పట్టి ఇప్పుడైతే బాగా పడుతుంది అనమాట ఈ పువ్వు. ఏం రా మళ్ళీ వచ్చినావు? ఇంకా తింటావా? తీసుకో, వెళ్ళిపో, పరిగెట్టి వెళ్ళిపో, పడేయద్దు, పడేస్తుంది మొక్కలైపోద్ది. ఫస్ట్ అయితే గులాబీ పువ్వులు చేసాము, పదకొండు గంటలకు స్టార్ట్ చేసాము. ఇప్పుడు కరెక్ట్ గా టైం అయితే ఒంటి గంట అయిందనమాట. ఇదిగోండి ఈ బకెట్ అయితే గులాబీ పువ్వులు అయ్యాయి కేజీ పిండితో. అంటే ఇంకొంచెం నింపుకు అయ్యేవులేండి. మా అమ్మ ఆల్రెడీ ఇరుగు పొరుగు వాళ్ళకి పొరుగింటి పోరట్ కూడా ఇచ్చేసింది. మా పిల్లలు కూడా కొన్ని వాళ్ళకి నచ్చినన్ని తిన్నారనమాట. ఇన్ని అయ్యాయి. ఇంకా సుప్పులు అయితే చెయ్యాలన్నమాట, జంతికలు. దానికైతే కలుపుతాము. ఈ లోపల కొంచెము లంచ్ బ్రేక్ అనమాట, తింటాము. తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. మా అమ్మ అయితే ఇంకా మిల్లాడించుకొని అయితే పిండి తీసుకుని వచ్చేసింది. ఇది అంటే చాలా ఎక్కువ అయ్యింది. నేనైతే కొంచెం పిండి అక్కడ తీసుకుని వెళ్ళిపోతాను, నాకు కావాల్సినప్పుడు జంతికలు చేసుకుంటాను అనేసి కొంచెం పిండి ఇచ్చిమన్నాను. పిండి తీసేసాను అనమాట. ఇప్పుడు మిగిలిన పిండిలో మా అమ్మ ఏ అమ్మ ఏమేమి వేస్తావు, ఎంత వేసుకోవాలి ఉప్పు?
తగినంత
ఉప్పు తగినంత, ఇంకా కారము, కారం కూడా తగినంతే. స్పైసీగా తింటే ఎక్కువ కారం తినాలి అనుకుంటే ఎక్కువ కారం వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువ కారమే వేసుకుంటున్నాము. నువ్వులు ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఒక సాల్ట్ వేస్తే సరిపోతాయట. ఒక సాల్ట్ నువ్వులు కూడా వేసుకుంది మా అమ్మ. ఇంక ఇవన్నీ కలిపేసి వాటర్ వేసి కలిపేయడమే. మామూలు నీరే అనమాట, వేడి నీళ్ళేటి కాదు, చల్లటి నీళ్ళే. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపితే ఏటవుతాయమ్మా, జంతికలట గట్టి అయిపోతాయి అంట.
పెట్టుకుంటా
పుర్ర కలిపితేనేమో సరిగ్గా రావు. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి పిండి అంతా కూడాను. ఇంకా మేము తిన్నంత సేపట్లో అయితే ఇది నానుద్ది. కాసేపు అయితే సైడ్కి పెట్టేస్తాము. మేము తినేసిన తర్వాత ఇంకా జంతికలైనా స్టార్ట్ చేస్తా. ఇద్దరమున్నా ఒకరు ఒకరు వేయడము, ఒకరు తీయడము.
ఇప్పుడు గులాబీ పువ్వులు చేసినట్టే ఇద్దరము కలిపి చేసేస్తాము. అందరము మధ్యాహ్నం తినేసాము. మళ్ళీ మా అమ్మ అయితే ఇంకా సుప్పులు పెనం పెట్టింది, మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇదిగోండి ఈ విధంగా అయితే సట్టం మీద చిన్న చిన్న సుప్పులు వేసేసి అయితే ఇలాగ పెనంలో వేసేయడం మాకు బాగా అలవాటు. పెనంలో కూడా వేయొచ్చు కానీ అది కొంచెం కష్టము, ఆ వేడి సెగ అదంతా తగులుతుంది కదా, అందుకోసమనే మా అమ్మ ఎప్పుడు చేసినా ఇలానే చేస్తది. స్టార్టింగ్ లో ఈ సట్టం మీద చిన్న చిన్న వేసాము. ఆ తర్వాత అయితే ఇంకా లాస్ట్ అయ్యే కొద్దీ ఇలాగా మొత్తము సుప్పులు కూడాను ఇంకా పెనంలో వేసేస్తున్నాము. ఇదిగోండి ఈ విధంగా మొత్తము తినేసిన తర్వాత వంట స్టార్ట్ చేసాము ఈ జంతికలు. ఇప్పుడు టైం అయితే నాలుగున్నర అయింది. ఇప్పటికి ఈ జంతికలు అయితే ఇంకా మంగళం పాడేసాము, అయిపోయింది. ఇదే లాస్ట్ జంతిక అనమాట. మా అమ్మకట్ట ఈ సుప్పట బాగా నచ్చిందట, బుజ్జికి వచ్చింది అంటుంది. అన్ని కలిపి ఇన్ని జంతికలు అయ్యాయి, ఇన్ని గులాబీ పువ్వులు అయ్యాయి. ఈ రోజుకైతే ఈ రెండు వంటలు అయ్యాయి. ఇంకా పండగ వంటలు కూడా ఇంతే. ఇంకేమి వండే ఓపిక కూడా నాకు మా అమ్మకి లే నాకు మా అమ్మకి లేదు. తెల్లారి పదకొండుకి పెనం వేస్తే ఇప్పుడు నాలుగున్నరకి పెనం ఆపాము, అగ్గి ఆపాము. ఈ సంక్రాంతికి మేము వండిన పిండి వంటలు ఏంటంటే ariselu, గులాబీ పువ్వులు, అలాగే జంతికలు అనమాట. మేమైతే వీటిని సుప్పులు అంటాము. ఇవైతే చేసాము. మరి మీరు ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు వండుకున్నారో కామెంట్ చేయండి. ఈ మూడు అయితే మేము వండాము. ఇది ఈ రోజు వీడియో. ఈ రోజు ఒక్క రోజుదే కాదు, ఈ రోజు ఈ రెండు చేసాము, మొన్నేమో ఇవి చేసామన్నమాట. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నాడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow. Bye bye.
Bye bye.